మా ఊర్లో ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ కి ఎవరు స్పందించరేమో అనుకున్నా, కానీ మనం అప్లోడ్ చేసిన వీడియోకి ఏలూరైన ఎంపీ పుట్టా మహేష్ గారు స్పందించి ఒకసారి ఆఫీస్ కి రమ్మన్నారు. నేను మా ఊరు పెద్దల్ని ఒక 5 మందిని తీసుకుని వెళ్ళా. అసలు రాజకీయం గురించి పక్కన పెడితే పుట్టా మహేష్ గారు మీరు భయపడకండి, ఆ కుటుంబానికి నేను తోడుంటా అని చెప్పేసి అన్నారు. ఎక్కడా కూడా ఆలస్యం చేయకుండా ఆగిరిపల్లి మండలం నెక్కలంగొలగూడు అనే గ్రామంలో ఏం జరిగిందని ఫోన్ చేసి ఎంక్వైరీ చేశారు. ఆ కుటుంబానికి జరిగిన ఘోరం విన్నాక ఆ పిల్లలకు చదువు చదివించి ఉంటాకి ఇళ్ల స్థలం, అలాగే యాక్సిడెంట్ కేసులో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవడానికి ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా లాయర్ ని, ఇంకా 50,000 రూపాయల ఆర్థిక సాయం కూడా చేశారు. ఇలాంటి రాజకీయ నాయకులు మన రాష్ట్రానికి ఖచ్చితంగా కావాలి. పుట్ట మహేష్ గారు వాళ్ళ కుటుంబానికి ఏదో సాయం చేశారని నేను గొప్పలు చెప్పట్లేదు, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేశారు కాబట్టి నేను చెప్తున్నా, హార్ట్ఫుల్ గా చెప్తున్నాను. ఆపదలో ఉంటే నేనున్నా అని చెప్పేసి అంటారు పుట్ట మహేష్ గారు. మహేష్ గారు ఎంతో బిజీగా ఉండటం వల్ల నాని అన్న చేతుల మీద మేమైతే ఆ డబ్బులు తీసుకున్నాం. నూజివీడు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి మినిస్టర్ గారు ఎంత బిజీగా ఉన్నా వాళ్ళ కుటుంబం దగ్గరకు వచ్చి నేనున్నా అని భరోసా ఇచ్చారు. మీరు మాకు చేసిన సాయమే సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా సాయం చేస్తారని కోరుకుంటున్నా. ఒక నాయకుడు సేవకుడైతే ఎలా ఉంటుందో మిమ్మల్ని చూశాకే అర్థమైంది sir. Thank you so much Putta Mahesh గారు.